కష్టాలన్నీ తొలగించి మనసు ప్రశాంతంగా ఉండే మార్గం ఒక్క పది నిమిషాలు పూజా మందిరంలో కానీ మనం కేటాయించగలిగినట్లయితే మనకున్న సమస్యకి, ప్రాబ్లంకి పరిష్కారం అయితే ఖచ్చితంగా దొరుకుతుందండి. కానీ ఏకాగ్రత లేకుండా మనం ఎంత చేసినా కూడా వేస్టే. అట్లీస్ట్ ఏకాగ్రతతోటి ఒక్క ఐదు నిమిషాలైనా కూడా మనం చేసే పనిలో మనం ఏకాగ్రతగా కూర్చుని పూజా మందిరంలో కానీ మనం కేటాయించగలిగితే మనకి ఆ టయానికి ఆటోమేటిక్గా మన మెదడుకి అన్నది మనకున్న ప్రాబ్లంకి, సమస్యకి సొల్యూషన్ అన్నది దొరుకుతుందండి. నేనైతే ఫస్ట్ మార్నింగ్ స్వామివారి సాటర్డే కాబట్టి అమ్మవారికి ఫస్ట్ పూజ చేసేసుకుని, అలాగే ఈరోజు వీడియోలో మామిడికాయ పప్పు అలాగే దొండకాయ పచ్చడి కూడా వీడియోని షేర్ చేస్తున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి, నేనుండాలి, నేనుండాలి అంటున్నాను కానీ మీరు ఉంచట్లేదు. అది ఎందుకో కామెంట్ సెక్షన్లో మీరే చెప్పండి. ప్లీజ్ తప్పకుండా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా వీడియోస్ నచ్చిన తర్వాతే మీరు సబ్స్క్రైబ్ అన్నది చేసుకోండి. ఖచ్చితంగా పూజా రూమ్లోనే ఎందుకు ఒక పది నిమిషాలైనా కేటాయించగలగాలి అంటే మనకి ఎన్నో రకమైన చికాకులు, ఎన్నో రకమైన ప్రాబ్లమ్స్ వల్ల మనసంతా విసిగిపోయి అసలు భరించలేని బాధ అంటూ మనసు నిండా నిండిపోతుందండి. అలాంటి టైంలో పూజ చేయనవసరం లేదు. పూజా రూమ్లో కూర్చోవాలంటే పూజ చేయకపోయినా కూడా ఏకాగ్రతతోటి ఒక్క ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుని, కళ్ళు మూయొద్దు, తెరిచే ఉంచండి. ఎందుకంటే కళ్ళు మూస్తే మనకి ఎదురుగా ఉన్న అమ్మవారు కనిపించరు కాబట్టి కళ్ళు తెరుచుకుని మనం ఏకాగ్రతతోటి అమ్మవారినే చూస్తూ ఉంటా మనకి ఏమైతే ప్రాబ్లం ఉన్నాయో ఆ ప్రాబ్లంని ఆవిడే పరిష్కరించమని కళ్ళతోటే మనం మాట్లాడుకోగలిగితే నిజంగా ఇలా చేసి చూడండి ఎవరైనా కానీ చాలా మనసుకి ఆనందం అన్నది దొరుకుతుంది. కొన్ని సంవత్సరాల క్రితం మాటండి. నా వీడియోస్లో అన్నీ కూడా కొంచెం మోటివేటెడే ఉంటాయి నా వర్డ్స్ అన్నీ కూడా. ఎందుకంటే మనిషి ఏదైనా కూడా కష్టంలోంచే వాళ్ళకి కొన్ని ఆలోచనలు అన్నాయి వస్తాయి. అలాగే నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా కూడా పూజకి కేటాయించేదాన్ని. అప్పట్లో కొంచెం చూసిన వాళ్ళంద అందరికీ విడ్డూరం కింద, వింత కింద ఉండేది. కానీ నిజం చెప్తున్నానండి, ట్రస్ట్ మీ, చాలా మీకు ఒక హ్యాపీనెస్ అన్నది మీకు పూజ అయిన తర్వాత గంటలు గంటలు పూజా రూమ్లో మళ్ళీ కూర్చోమన్నానని పూజా రూమ్లో కూర్చోనవసరం లేదు. జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ అన్నా మనకున్న అంటే షెడ్యూల్ని మానేసుకుని, మనకున్న పనులన్నీ మానేసుకుని మనం కూర్చోనవసరం లేదు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఏకాగ్రతతో కూర్చుంటే మనకి ఆటోమేటిక్గా మనం ఏం చేయాలో మన మైండ్కి అర్థమైపోతుందండి. పూజ అయిపోయిన తర్వాత ఇంక ఎర్లీ మార్నింగ్ పెసరట్టు టిఫిన్ అయితే వేసాను. ఈరోజైతే దొండకాయ పచ్చడి, అలాగే మామిడికాయ పప్పు. చాలా సింపుల్గా, ఈజీగా నేనైతే ఒక పక్కన టిఫిన్ చేస్తాను, ఇంకొక పక్కన వంట అన్నది చేసేస్తానండి. ఎర్లీ మార్నింగ్ వంట అయిపోయిందంటే మాత్రం సగం పని అయిపోయినట్టేనండి. ఇప్పుడున్న సమ్మర్కి అసలు గ్యాస్ దగ్గర అయితే ఉండలేకపోతున్నాము. నేనైతే పెసరట్లో జీలకర్ర వేసుకోనండి. మా వారికి వేసాను కానీ నాకైతే ఇష్టం ఉండదు ఎందుకో. కొంతమందికి కొన్ని కొన్ని ఇష్టం ఉండవు కాబట్టి <laughs> వాళ్ళ వాళ్ళ ఇష్టాలను బట్టి మీరైతే కంపల్సరీ జీలకర్ర వేసుకోండి. కొన్ని ఫ్లేవర్స్ అన్నాయి, నాకెందుకు ఆ జీలకర్ర గుచ్చుకుంటా కొంచెం బాగుంటుంది. అసలు పెసరట్లోకి జీలకర్ర లేకుండా తినలేము. కొంతమందికి కొన్ని టేస్టులు కాబట్టి నేనైతే ఇక్కడ చక్కగా ఆయిల్ ఎక్కువ వేసానని మళ్ళీ అనుకోకండి. ఎందుకంటే ఆయిల్లోనే ఫ్రై అవ్వి చాలా బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా. మనకి ఎప్పుడైనా కూడా పెసరట్టు అన్నది చక్కగా కాలితేనే, అంటే అవి మనం ఏమైతే ఆయిల్ వేసామో ఆ ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది. దాని టేస్ట్ అసలు మాటల్లో చెప్పలేం, అమోఘంగా ఉంటుందండి. తింటా ఉంటే మనకి టేస్ట్ అన్నది ఆ కాలిన క్రిస్పీ క్రిస్పీగా ఉన్నది మనకి టేస్ట్ సూపర్ ఉంటుంది. చాలా సింపుల్గా, ఈజీగా కుక్కర్లో నేను మామిడికాయ పప్పు చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒకటిన్నర కప్పు ఇక్కడ నేను కందిపప్పు తీసుకుని కడిగేసుకుని నీళ్ళు పోసుకోవాలండి. ఉల్లిపాయలు వీడియోలో చూస్తున్నట్టు పెద్దగానే చీల్చుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, మీకు ఇంకా కారం స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే ఇంకో రెండు యాడ్ చేసుకోవచ్చు. మామిడికాయ ఒకటి వేసాను నేను. మామిడికాయ పుల్లదనాన్ని బట్టండి, టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారం, అలాగే కొంచెం పసుపు వేసుకుని, మామిడికాయ కానీ పుల్లగా ఉన్నట్టయితే చింతపండు అవసరం లేదండి. కానీ కొన్ని మామిడికాయలు బట్టి మనకి కొంచెం చింతపండు అన్నది యాడ్ చేసుకోవాలి. కందిపప్పు అన్నది కూడా ఒక్కొక్కసారి కందిపప్పు కూడా చాలా తేడాగా ఉంటుంది. అది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. జస్ట్ ఒక ఆరు విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్కర్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈలోపు దొండకాయ పచ్చడికి కాస్తన్ని పచ్చిమిరపకాయలు, నేను ఇక్కడ పావు కేజీ దొండకాయలను తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుని, మనకి ఒకటి రెండు దొండకాయలు పండు ఉన్నా కూడా మనం వేసుకోవచ్చు, ఏం కాదండి, టేస్ట్ బాగానే ఉంటుంది. మనకి ఈ మధ్యన దొండకాయలు, బెండకాయలు వీటిలన్నిటిలోనూ సగం పోతున్నాయి కాబట్టి మనం కొన్న పావు కేజీలో కూడా సగం పండిపోతే మొత్తం ఇంకా దాంట్లో పచ్చడి చేయడానికి ఏమీ ఉండవు కాబట్టి పండినా కూడా పర్వాలేదండి, చక్కగా వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టు కాస్తంత చింతపండు అలాగే వెల్లుల్లి వేసుకుని మీడియం ఫ్లేమ్లో మంట అన్నది పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని జస్ట్ ఒక రెండు తిప్పులు తిప్పితే సరిపోతుందండి. మళ్ళీ ఎక్కువగా తిప్పితే పేస్ట్ కింద అయిపోతుంది. కచ్చాబిచ్చాగానే మిక్సీ అన్నది తిప్పాలి జస్ట్. ఈ లోపల మనకి పప్పు అయిపోయింది. నేను టెంక కూడా వేసేస్తానండి మామిడికాయ పప్పులోనని. చక్కగా చూసారా అండి, మనకి కందిపప్పు కూడా తేడా ఉంటుంది. ఇప్పుడు నేను చే చూపించిన ప్రాసెస్లోనే మీరు కందిపప్పు బాగుంటేనే చేయండి, ఎందుకంటే ఒక్కొక్క కందిపప్పు ఉడకదు. నేను అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. చక్కగా ఆయిల్ పెట్టుకుని వెల్లుల్లి దంచి పెట్టుకున్న వెల్లుల్లి వెల్లుల్లి మగ్గిన తర్వాత కాస్తంత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టుకుంటే చాలా సింపుల్‌గా, ఈజీగా కుక్కర్‌లో మనం చాలా ఈజీగా పెట్టేయొచ్చు. నేను కొంచెం గట్టిగా చేశాను పప్పు అన్నది. కొంచెం మీకు లూజ్‌నెస్ అంటే నేను థిక్‌గా చేశాను. కొంచెం థిన్‌గా కావాలంటే ఇక్కడ తాలింపులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఆహ్, చక్కగా చాలా సింపుల్‌గా, ఈజీగా మామిడికాయ పప్పు అన్నది అయిపోతది. తర్వాత మనం పచ్చడి కూడా తాలింపు అన్నది పెట్టేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొంచెం దొండకాయ పచ్చడి మనం అన్నంలో కలుపుకొని తింటుంటే ఆ వెల్లుల్లిపాయ తగిలి నోటికి చాలా టేస్ట్ ఉంటదండి. వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బావుంటుంది. వెల్లుల్లిపాయని బాగా మనం ఆయిల్‌లో మగ్గనివ్వాలి. కొంచెం శనగపప్పు, శనగపప్పు, వెల్లుల్లి వేగిన తర్వాతే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని జస్ట్ ఒక్క రెండు సార్లు మిక్సీ పట్టింది అంటే ఒక తిప్పు తిప్పిన దొండకాయని దాంట్లో వేసుకుని వేడి వేడి అన్నంలో తింటుంటే ఈ పచ్చడి మనకి వారం రోజులు నిల్వ ఉంటదండి. చాలా బావుంటది అసలనని. మనకి ఏమాత్రం పాడవదు. చిన్న టెక్నికు, కొంచెం చింతపండు ఎక్కువ కానీ వేసుకున్నట్టయితే వారం రోజులు మనకి ఈజీగా ఉంటదండి. వారం రోజులు ఎక్కడ ఉండనిస్తాం ఆ పచ్చడినని. రోజు కాస్తంత దొండకాయ పచ్చడి వేసుకుని తింటే చపాతీలోకి, అన్నంలోకి, అన్నిటిలోకి బావుంటది. నోరూరించే దొండకాయ పచ్చడి, అలాగే మామిడికాయ పప్పు. ఇదే ఈరోజు నా వీడియో.
దొండకాయ పచ్చడి అలాగే మామిడికాయ పప్పు ఇంకా అయిపోయిందండి. పని అంతా అయిపోయింది. ఇంకా భోజనం చేయాలి, గిన్నెలు ఉన్నాయి, కిచెన్ అంతా సర్దుకోవాలి నీట్గానని. కొంతసేపు అయిన తర్వాత భోజనం చేసి కొంచెం రెస్ట్ తీసుకుని అప్పుడు కొంచెం పని అన్నది చేసుకుంటాను. ఇదేనండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. అసలు ఒక్క పోస్తుంది, అంతా ఇంత ఒక్క పోయట్లేదు. Thank you.